నమస్తే అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు పెళ్లి సంబంధం గురించి మాట్లాడబోతున్నాము. ఈ అమ్మాయి యొక్క వయసు 22 సంవత్సరాలు. ఈ అమ్మాయి తల్లిదండ్రులు చిన్నప్పటి నుండే చనిపోవటం జరిగినది. ఈ అమ్మాయి ఇంటర్ దాకా చదవడం జరిగింది. ఈ అమ్మాయి యొక్క బాబాయి ఏమని మంచిగా చూసుకొని ఈ అమ్మాయిని చదివించడం జరిగినది. ఈ అమ్మాయికి మంచి సంబంధం ఎక్కడైనా ఉంటే, జాబు ఉన్నవారు కానీ, లేకపోతే ఎవరైనా పెళ్ళాం చనిపోయిన వారు కానీ ఉంటే చేసుకోవాలి అనే ఆలోచనతో వాళ్ళ బాబాయి మాకు మ్యారేజ్ బ్యూరోకు ఇవ్వటం జరిగినది. కానీ మీరు అక్కడ ఇక్కడ మోసపోయి ఉన్నారు. ఎందుకంటే ఆడోళ్ళు నాలుగు మాయమాటలు అనగానే, వాళ్ళకు ఫోన్ చేసి అది చూపిస్తా, ఇది చూపిస్తా అనగానే మీరు మాయలో పడి డబ్బులు పోగొట్టుకోకండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఎక్కడైనా సరే, ఏ చరిత్రలోనైనా సరే పెళ్లి చేపిస్తారా? చేపియరు. కనుక మీరు మోసపోకుండా.